దేవునికి స్తోత్రం. మీకు అందరికీ వందనాలు, అయ్యగారికి కూడా వందనాలు. నాకు వచ్చిన సాక్ష్యము, నాకు దేవుడు బలంగా నన్ను దీవించిండు. నా కొడుకుకు రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యిండే. ఎందుకంటే బీబీ వలన రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యి ఆయన మరణిస్తారు అని డాక్టర్లు చెప్పిండ్రు. ఆరు నెలల వరకు డయాలసిస్ చేసుకుంటా మీ కొడుకు బ్రతకడమ్మా, చనిపోతాడు అని డాక్టర్లు చెప్పిండ్రు. తండ్రి, నువ్వు ఇచ్చిన దేవుడవు నాయన, నీ చిత్తము నాయన, నీ చిత్తం అయితే స్వస్థపరచు, లేకుంటే నీ రాజ్యం తీసుకొనైనా నా కొడుకును నీ సన్నిధానానికి నడిపిస్తానని నేను అనుకున్నా. ఆపరేషన్లో ఎన్నో బాధలు పడ్డా నేను, ఎన్నో ఇబ్బందులు పడ్డా. డాక్టర్లు కూడా ఉండి, అమ్మా నీకు ఏ జబ్బు లేదమ్మా, కిడ్నీలు ఆరోగ్యంగా ఉండయి, నీకు బీపీ లేదు, షుగరు లేదు, నీ కొడుకు చిన్న కొద్దివాడు, కిడ్నీ ఇస్తే బ్రతుకుతాడమ్మా అని డాక్టర్లు చెప్పిండ్రు. అందుకనే నేను కిడ్నీ నా కొడుకుకు దానం చేసిన. నా కొడుకు బాగున్నాడు, నేను బాగున్నా, నన్ను సజీవుగా తిరగలేపిండు నా తండ్రి. నా కొడుకు కూడా సజీవనే ఉన్నాడు, ఇప్పుడు ఆరోగ్యంగా పనులు చేసుకుంటున్నాడు. దేవుడు నాకు గొప్పగా నన్ను దీవించినందుకు దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లించుకున్నా నేను తక్కువనే నాయన. నాకు అడిగిందంతా ఇచ్చిండు. ఆపరేషన్ పోయేటప్పుడు, అమ్మ నీ దేవుడు ఎవరో తలుసుకో, నీవింత త్యాగం చేస్తున్నావు బిడ్డ కొరకు, నీ దేవుని తలుసుకుంటే నన్ను ఇచ్చిన దేవుడు నాకు యెహోవా తప్పించి నాకు ఇంకా ఎవరు లేరు. ఆయన చిత్తమైతే గడ్డకు దెబ్బని, లేకుంటే ఆయన పాదాల చెంతకు నేను చేరాలని ఆశతోటి ఆపరేషన్ థియేటర్లకు పోయినా నాతో దేవుడు గొప్ప కార్యం చేసిండు. ఈ కొద్దిగా సాక్ష్యం దీవించమని అడుగుతాను.